ఖాతా లేకపోయినా రుణం తీర్చాలంటూ నోటీసులు రావడంతో గుంటూరులోని G.D.C.C. బ్యాంకు వద్ద బాధితులు ఆందోళనకు దిగారు. వట్టిచెరుకూరు మండలం లేమెళ్లపాడుకు చెందిన వెలగా సిద్ధార్థకు పది లక్షల రూపాయల రుణం చెల్లించలేదని గుంటూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంకు నుంచి నోటీసు వచ్చింది. సిద్ధార్థకు అసలు G.D.C.C. బ్యాంకులో ఖాతా లేదు. ఆయన ఎప్పుడూ నల్లపాడు రాలేదు. బ్యాంకు వద్దకు వచ్చి అధికారుల్ని అడిగితే పొంతనలేని సమాధానాలు చెప్పారు. ఇలాంటివి చాలా జరిగాయని మేనేజర్ అరుణ వారికి సమాధానమిచ్చారు. నోటీసులు వచ్చిన వారు గట్టిగా నిలదీయడంతో ఓ కోల్డ్ స్టోరేజ్ నిర్వాహకులు ఇలా రైతుల ఆధార్ కార్డులతో రుణాలు తీసుకున్న విషయం బయటకు వచ్చింది. ఈ వ్యవహారంపై పూర్తి దర్యాప్తు చేయాలని బాధితులు డిమాండ్ చేశారు.
నా పేరు మీద ఆధార్ కార్డు, పాన్ కార్డు పెట్టి నా పేరు మీద నల్లపాడు బ్రాంచి G.D.C.C. బ్యాంక్ నందు పది లక్షలు లోన్ తీసుకున్నారు ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై మూడున. దానికి నోటీస్ వచ్చింది. నోటీస్ వచ్చింది అసలు ఏంటి, అసలు ఏం బ్రాంచ్ ఏంది అని కనుక్కుంటే అసలు నా పేరు మీద అకౌంట్ కానీ ఈ బ్రాంచ్ కానీ ఈ ఊరు కానీ నాది కాదు, కానీ నా పేరు మీద పది లక్షలు నోటీస్ వచ్చింది. ఇది నోటీస్ చూసి మా నాన్న ఆత్మహత్య ప్రయత్నం చేశాడు. ఈ బ్యాంకే రానోడికి లోన్ ఎట్టిచ్చారు. నా ఆధార్ కార్డు తీసుకుని వేరే నా నేను కాకుండా వేరే వాళ్ళు ఎవరో వచ్చి లోన్ పెట్టారంట, వాళ్ళని పిలిపిస్తానండి, వాళ్ళ చేత కట్టిపిస్తాను, దీన్ని సాల్వ్ చేస్తాను అంటుంది మేనేజర్ గారు. మనిషి లేకుండా బ్యాంకులో అకౌంట్ ఇవ్వచ్చా?
వంద రూపాయలు ఇవ్వడానికి ఆలోచించేటువంటి ఆలోచించేటువంటి ఈ బ్యాంకులు కనీసం అతను ఎవరో తెలియకుండా కేవలం ఆధార్ కార్డు దొరికిందని చెప్పేసి పది లక్షలు లోన్ ఇచ్చామని చెప్పేసి తలా తోక సంబంధం లేనటువంటి ఆన్సర్ చెప్తున్నారు. ఈ విశ్వసాయి కోల్డ్ స్టోరేజ్ తరపు నుంచి బాండ్ అని చెప్పి పెట్టారన్నారు. విశ్వసాయి కోల్డ్ స్టోరేజ్లు వచ్చి ఇప్పుడు తప్పు జరిగిందని చెప్పేసి వీళ్ళు చెప్పంగానే వాళ్ళు వచ్చేసి తప్పు జరిగిపోయింది, మీ లోన్ క్లియర్ చేస్తాము, అది చేస్తాము అని చెప్పేసి మమ్మల్ని ప్రలోభాలు గురి చేయాలని చూస్తున్నారు.
ఇప్పుడు ఆయన వాళ్ళు చేసిన పనికి మేము నష్టపోతున్నాము. ఇప్పుడు వాళ్ళకి పరువు నష్టం.
కాదు మేడం, మీరే ఇబ్బంది పడతారు ఇప్పుడు. అదే నేను ఇప్పుడు ఆడ పడింది మీరే
అదే సార్, నేను సీల్ చేయడానికే చూస్తున్నాను సార్. సార్ మార్నింగ్ వచ్చారని చెప్పి, లేకపోతే మార్నింగ్ అంటే వెళ్ళేదాన్ని నేను. ఇంకెవరైనా వస్తారేమో, ఇలాంటి కేసులు ఎన్ని ఉన్నాయో ఇలాంటి కేసులు ఎన్ని ఉన్నాయో తెలుసుకోవాలన్నట్టుగా ఉన్నాను సార్.
వస్తారు. ఏముంది, మాకు వచ్చిందే దాదాపు పది పదిహేను మంది ఫోన్లు చేశారు ఇప్పటికి. వాళ్ళందరూ వస్తారు.
అందుకే సార్ మేము మా మా పై అధికారులు తీసుకొని మేము వెళ్ళి మేము సీల్ చేసుకుంటాము.
కాదు మేడం, అది తప్పు.
స్టాక్ మేము హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి కదా. ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేసుకుంటేనే మాకు ఆ రికవరీ వస్తుంది, లేకపోతే మేము ఇబ్బంది పడాలి.